హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఈరోజు పొద్దున్నే వచ్చినాం అనమాట. ఇంక ఈరోజు అయితే మందులు ఎత్తినారు. ఇంకా గొర్రెలు అయితే ఇప్పుడు పచ్చిగడ్డి పడిందని కొంచెం మందు ఎత్తితే ఇంకా బాగా సత్తు వస్తాయి అనేసి గొర్రెలు మేము ఈరోజు అయితే ఇన్ని గొర్రెలకి మేకలకి ఇంకా చిన్న గొర్రె పిల్లలకైతే వేరేదనమాట ఎత్తేసినాము. ఇంకా ఇప్పటి నుంచి బాగా మేత మేసి బాగా సత్తు వస్తాయి అనమాట. గొర్రెలు కూడా చూసే కూడా బాగుంటాయి. ఇంక ఇన్ని రోజులు ఎండాకాలము సరిగ్గా మేతలు లేక బ బాగలేవన్నమాట. ఇంకా మేకలకైతే గిన చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అన్నీ గొర్రెలంటేనే వేసుకొని పోతున్నారు, బాగా మేతలు పడినాయని. ఇంకా సన్నవి అయితే ఒక పదహైదు రోజులు అట్లయితే గిన్న దిడుగులేకి ఎత్తున్నాము. ఇంకా దాంట్లో కూడా కొంచెం అగిశాకు గడ్డి అయితే కడుతున్నారనమాట. ఇంకా అగిశాకు గడ్డి బాగానే తింటున్నాయి. పెద్ద గొర్రెలు అయితే చూసేకి చాలా ఇదిగా ఉండేవి. ఇంక ఇప్పుడు మ్యా మందు ఎత్తినాం కాబట్టి ఇప్పటి నుంచి అయితే ఇంకా చాలా బాగుంటాయి. నేనైతే మీకు రోజు వీడియో పెడతా ఉంటాను కదా, చూస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా మీరు ఇట్లా గొర్రెలు మేకలు ఉండే వాళ్ళైతే గిన ఇప్పుడు పచ్చిగడ్డి కాలము మెడికల్ షాప్ దగ్గర పోయి ఇట్లా గొర్రెలు బాగా సత్తువ రావాలంటే బాగా మేత తినాలంటే మందు ఇవ్వండి అని అడిగితే గిన ఇస్తారనమాట. తెలియకుండా వాళ్ళైతే, తెలిసిన వాళ్ళైతే వాళ్ళు ఏ మందు తాపుతాండ్రో సంవత్సరం సంవత్సరము ఆ మందు అయితే తాపండి. ఇంకా మేమైతే గిన మందు తాపేసినాం ఈరోజు గొర్రెలకైతే. ఇంకా లేపే ఈరోజు అంతా అవి సరిగ్గా తినవన్నమాట గడ్డి కూడా. ఇంక ఎండ కూడా ఎక్కువగా ఉండకూడదు కాబట్టి ఇప్పుడు లేపేతలకి ఇంక పది పదకొండు పైనే అనమాట. ఇంకా మందు ఎత్తినప్పుడు అయితే గొర్రెలకు ఎండ ఉండకూడదంట. ఇంక చెట్ల కింద వేసుకొని ఈరోజు ఇక్కడిక్కడే టైం గడపాల. ఇంకా వేరే చోటుకి బయటికి వేసుకొని పోతే గిన చెట్లు ఉండవు కాబట్టి ఎండ అయితే ఉండకూడదంట గొర్రెలకి. పొద్దు మందు ఎత్తినాం కాబట్టి చెట్ల కింద వేసుకొని ఉందాం అనుకున్నారు. ఇంకా లే పిల్లలైతే ఎలా ఇంకా రకంలోనే ఉన్నాయి, ఇంకా భూ కూడా తినలేదనమాట వాళ్ళైతే గొర్రెలేక పోయేవాళ్ళు. ఇంకా తినేసి గొర్రెలు అయితే కొంచెం లేటుగా లేపుదాం అనుకున్నారు. పది పదకొండు పైనే లేపుతారనమాట గొర్రెలు.